పిఠాపురం మండలం బి ప్రత్తిపాడు గ్రామంలో పర్యటించిన పీఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి శ్రీనివాసరావు పదహారో తేదీన బి ప్రత్తిపాడు గ్రామంలో గ్రామస్తుల్లో కొందరికి వాంతులు విరోచనాలు అవుతున్నాయని ఆ గ్రామ జనసేన నాయకులు తెలియపరచగా వెంటనే అధికారులని వైద్య సిబ్బందిని పంపించిన విషయం విదితమే మీ ప్రతిపాడు గ్రామంలో పర్యటించి మొన్న అనారోగ్యానికి గురైన బాధితులను పరామర్శించి వారికి ఫ్రూట్స్ అందచేసి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు డ్రైనేజీలో మురుగునీరు త్రాగునీటిలో కలవడమే ఈ సమస్యకు కారణమని ఎక్కువ మంది గ్రామస్తులు చెప్పగా త్రాగునీటి పైప్ లైన్ మరియు డ్రైనేజ్ వ్యవస్థ మీద సర్వే చేసి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు జన సైనికులు గ్రామస్తులు పాల్గొన్నారు వామిటింగ్స్ మృదు మోషన్స్ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన నాయకులు నాకు తెలియజేశారు వెంటనే ఈఎంఎస్ మన మెడికల్ టీమ్ అందరినీ అలర్ట్ చేయడం జరిగింది అలాగే ఎంపీడీ వర్స్ కూడా తెలియజేయడం జరిగింది మరి ఆ రోజు నుంచి కూడా ఇంటింటి సర్వే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యింది వాళ్ళని చేయవలసిందంటున్నారు ఇక్కడ రెండు రకాల వాదనలు ఏర్పడుతున్నాయి ఏంటంటే ఒకటి ఫుడ్ కంటామినేషన్ జరిగిందని ఒకటి అంటున్నారు రెండు గ్రామస్తులు మెయిన్గా చెప్పేది ఏంటంటే అండర్గ్రౌండ్ ఈ వాటర్లో బ్లాక్ వాటర్ వస్తుంది దాని మూలం కూడా జరిగినాయని చెప్తున్నారు ఏదైతే మెడికల్ టీమ్ అర్జు చేసిన కొన్ని కేసులు ఉన్నాయి ఇది కాకుండా ప్రైవేట్గా కొన్ని కేసులు వేరే హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్తారు ఇది ఇప్పుడే డీజీ గారితో కూడా మాట్లాడాలని మాట్లాడారు ఆర్డబ్ల్యూఎస్కి రేపు కంప్లీట్ ఈ వాటర్ లైన్ అంతా కూడా సర్వే చేసి ఎక్కడ ఇబ్బందులను ఐడెంటిఫై చేసి వాటి అన్నిటిని కూడా డెక్స్టేషన్ చర్యలు తీసుకునేలాగా చేస్తాం అదేవిధంగా డ్రైనేజ్ కూడా నీట్ సరిగ్గా లేదు అది కూడా వారంతా సర్వే చేసి ఏ రకంగా అవుట్ఫిట్స్ ఇస్తే ఇక్కడ నీరు నిలబడకుండా ఉంటుంది అన్నది కూడా తప్పకుండా ఆలోచించేసి చేసి తీసుకుంటాం తప్పకుండా మెడికల్ టీం వాళ్ళు నేను కోరేసి మిగిలిన నిఘాదాన్ని కూడా సర్వే కంప్లీట్ చేసేయండి మోన్లైన్ ఎక్కడన్నా కేసులు ఉంటే మాత్రం చాలా క్లీన్గా అప్లై చేయండి అంటే రిపోర్ట్ చేయండి అనిపిస్తే నివారణ చర్యలు తీసుకోవడం సందర్భంగా తెలియజేస్తున్నాను